ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తిరిగి ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ వసతిని సామాజిక బాధ్యతగా గౌరవించి మంచిగా నడపటానికి అవసరమైనటువంటి నిధులలో మా వంతు ఈరోజు ఒక వేల రూపాయలు తర్వాత మా ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్ తరఫున ఇవ్వటానికి చాలా సంతోషిస్తున్నాం ఎట్లాగే అది కూడా మన మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారుగా వచ్చినటువంటి పులి శ్రీనివాస్ గారు ఈ మధ్యకాలంలో వారి వంతుగా వేలు ఇవ్వటం స్ఫూర్తిగా తీసుకొని మేము ముందుకొచ్చి మున్సిపల్ కార్పొరేషన్ సేవలను ఇంకా మంచిగా వారు అందిస్తారని ఈ క్రమంలో వారి ద్వారానే అన్నా క్యాంటీన్కి పాతిక వేలు డొనేషన్గా ఇచ్చేదానికి సంతోషిస్తున్నాం